Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూసిన మూడు వీడియోలు కొల్లూరు శ్రీ మూకాంబికాదేవి టెంపుల్లోనివండి. అమ్మవారిని ఊరేగిస్తారు ప్రతిరోజు. సో అప్పుడు తీసిన వీడియోస్. నేను లాస్ట్ మంత్ ఈ టెంపుల్కి వెళ్ళాను. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ దేనికి ఫేమస్, ఈ అమ్మవారి విశిష్టత ఏంటి తెలుసుకుందాం. ఈ అమ్మవారి పుట్టిల్లు వచ్చేసి కేరళ అన్నమాట. సో ఇక్కడికి ఎక్కువ కేరళ నుంచి భక్తులు వస్తూ ఉంటారు. పూర్వం మూకాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి అమ్మవారిని ప్రత్యక్షం చేసుకుంటాడు. అమ్మవారు ప్రత్యక్షం అవగానే లోకాలన్నీ తన ఆధీనంలో ఉండేలాగా వరమివ్వమని కోరాలి అని అనుకుంటాడు. కానీ ఈ విషయాన్ని ముందుగానే తెలుసుకున్న దేవతలు తను వరమడిగే సమయానికి తన నుండి మాట రాకుండా, అంటే మూగవాడైపోయేలాగా చేసేస్తారనమాట. వరమివ్వడానికి వచ్చిన అమ్మవారు తిరిగి వెళ్ళిపోతారు. ఆ కోపంతో ఆ రాక్షసుడు అందరినీ చంపేస్తూ ఉంటాడనమాట. అలా చంపడం చూసి చూసి విసిగిపోయిన అమ్మవారు ఎలాగైనా ఆ రాక్షసుడిని హతమార్చాలని చెప్పి అనుకుంటారు. అమ్మవారు ఆ రాక్షసుడి ముందు ప్రత్యక్షమయ్యి, నేను ఎలాగైనా నిన్ను హతమారుస్తాను, అదైతే ఖచ్చితంగా జరుగుతుంది, సో నువ్వేదైనా ఆఖరి కోరిక కోరుకో అని చెప్పి అడుగుతారనమాట. ఆ రాక్షసుడు ఆఖరి కోరికగా తను వరమడిగే సమయానికి తనకి మాటలు రాలేదని, మూగవాడిని అయిపోయానని బాధపడుతూ, అలా ఎవరికైనా మాటలు రాక మూగవాళ్ళు ఉంటే గనక వాళ్ళు ఈ గుడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటే వెంటనే వాళ్ళకి మాటలు వచ్చేలాగా వరం ఇవ్వమని చెప్పి కోరుకుంటాడనమాట. సో రాక్షసుడైనా కూడా కోరుకున్నది మంచి వరం కాబట్టి అమ్మవారు వెంటనే ఆ కోరికను తీర్చేస్తారు. ఎవరైనా మాటలు రాని వాళ్ళు, మూగవాళ్ళు కనుక ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటే వాళ్ళకి మాటలు వస్తాయి అనేసి ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఆ వరం ఇచ్చిన వెంటనే అమ్మవారు ఆ రాక్షసుడిని సంహరించేస్తారు. ఆ తర్వాత అమ్మవారు ఇక్కడే మూకాంబికాదేవిగా వెలుస్తారు. కొల్లూరులో శ్రీ మూకాంబికాదేవిగా ఇప్పుడు ప్రజెంట్ అయితే పూజలు అందుకుంటున్నారనమాట.
మేము ఈ గుడికి అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అంటే ప్లానింగ్లో అసలు లేదు, అనుకోకుండా వెళ్ళాము. సో వెళ్ళాం కానీ ముందు రోజు నైటే వెళ్ళిపోయాం మేము అక్కడికి. రెండు గుళ్ళు అనుకున్నాము. ఒకటి మూకాంబికాదేవి టెంపుల్ అండ్ ఉడిపిలో ఉండే శ్రీకృష్ణుడి టెంపుల్ ఒకటి ఉంది కదా, ఆ రెండు విజిట్ చేయాలని అనుకున్నాము. మధ్యలో ఇంకా చాలా టెంపుల్స్ విజిట్ చేసాము. చాలా అయితే నేను వీడియోస్ తీయలేదు, ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా వెనకమాలే పిల్లల్ని తీసుకుని వెళ్తాను కదా. సో పిల్లలు గోల, ఎండ, నాకు అసలు వీడియో తీసే ఓపిక కానీ అదేం లేకుండా అయిపోయిందనమాట. చాలా విసుగొచ్చేసింది. ముందు రోజంతా నైట్ 12 అయింది పడుకునేసరికి. మళ్ళీ మార్నింగ్ 2, 2:30కి అలా లేచేసి రెడీ అయిపోయి మళ్ళీ దర్శనానికి వెళ్ళామన్నమాట. ముందు రోజు ఒకసారి దర్శనం చేసుకున్నాం, మళ్ళీ నెక్స్ట్ డే కూడా దర్శనం చేసుకున్నాము. ఇందాక మీరు పల్లకీలో ఊరేగిస్తున్న వీడియో చూసారు కదా, అది ముందు రోజు నైట్ది అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో. నా వీడియోస్ ఎక్కువ తెలుగు స్టేట్స్లో వాళ్ళు చూస్తారు కాబట్టి మీరు ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే కనుక కొల్లూరు శ్రీ మూకాంబికాదేవి టెంపుల్ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే డీటెయిల్స్ వస్తాయి. ఒకవేళ ఎవరైనా ఉడిపి విజిట్ చేసినా కూడా ఈ టెంపుల్కి రావచ్చు. ఉడిపికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎవరైనా వస్తే ప్లాన్ చేసుకుంటే. పర్టికులర్గా రావాలనుకున్నా కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. అండ్ పక్కనే హోటల్స్ కూడా ఉంటాయి. నైట్ ఒకవేళ స్టే చేయాలనుకున్నా కూడా ఫుడ్ అది కూడా బాగానే ఉంటుంది. అంటే ఉడిపిలో ఫుడ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఇంచుమించు అలాగే ఉంటుంది.
నెక్స్ట్ నేను వెళ్ళిన టెంపుల్ ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణుని టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. అంటే షార్ట్గా చెప్పేస్తాను అనమాట, నాకు తెలిసిన స్టోరీ చెప్పేస్తాను. పూర్వం ఒక విదేశీ నవక దానిలో మన గుజరాత్ నుంచి కొన్ని సామాన్లు వేసుకొని విదేశాలకు వెళ్ళిపోతుందన్నమాట. అనుకోకుండా సముద్రంలో ఒక పెద్ద తుఫాన్ వస్తుంది. ఆ బోట్ మునిగిపోతుంది, చనిపోతామని ఆ బోట్లో ఉన్న వాళ్ళందరూ ఫిక్స్ అయిపోతారనమాట. కానీ అదే టైంలో ఒడ్డున ఒక ఆయన మధ్వాచార్యులు అంటారు, జగద్గురు అనమాట ఆయన. ఆయన ఒడ్డున నుంచుని ఒక తెరచాప ఊపుతారు. అది ఊపినప్పుడు సముద్రం మీద ఉన్న తుఫాన్ ఆగిపోతుంది అనమాట. వస్తున్న తుఫాన్ ఆగిపోతుంది. ఆగిపోయి ఆ బోట్లో ఉన్న వాళ్ళందరూ బ్రతికిపోతారనమాట. అప్పుడు ఆ బోట్లో ఉన్న వాళ్ళు ఆయనకి చెప్తారనమాట, ఈ బోట్లో చాలా విలువైన వస్తువులు ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి అని చెప్పి. కానీ ఆయన ఆ బోట్లో ఉన్న ఒక మట్టి ముద్దని తీసుకుంటారు. ఆ మట్టి ముద్ద దాన్ని వచ్చి గుజరాత్ మట్టి, దాన్ని గోపీచందనం అంటారనమాట. ఆ గోపీచందనం ముద్దలో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటుందని చెప్పి ఆయన గ్రహించి అది తీసుకుంటారనమాట. సో అది తీసుకొని దానిలో ఉన్న విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. సో అప్పటి నుంచి ఇక్కడ మధ్వ సాంప్రదాయంలో పూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ రెండు టెంపుల్స్ గురించి నాకు తెలిసిన స్టోరీస్ నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకేమైనా స్టోరీస్ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ తప్పకుండా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned to Indu Telugu vlogs. Bye bye.